Shreevari Channel ప్రేక్షక మహాశయులకు స్వాగతం. వెంకటేశ్వరస్వామి వజ్ర కవచం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సురానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమ పయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబ జానిరీశ్వర పాలయేన్ మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. యయే తద్వజ్రకవచమభేద్యం వెంకటేశితు సాయం ప్రాత పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది శ్రీ మార్కండేయ కృత వెంకటేశ్వర వజ్రకవచం. ఈ వజ్ర కవచాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం పఠించినచో ఎటువంటి బాధల నుండైనా విముక్తి నొందుతారు. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేయండి. అలాగే శ్రీవారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.